ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి, అలాగే ప్రతి రైతులకి నమస్తేనా. ఇక ఈరోజు మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అయితే తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ, 5వ నెల, 2025వ సంవత్సరం. ఇక దిగుమతి చూసుకుంటే నిన్నకంటే ఈరోజు చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదన్నా, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఇక క్వాలిటీలు చూసుకుంటే క్వాలిటీలు అయితే చాలా తక్కువ, ఒక 80-90% అయితే క్వాలిటీలు లేవు. అన్నీ ఈ వానకాయలు, జాండీస్లు, ఎక్కువ కలర్ ఉండే కాయలు వచ్చాయి. ఈ వానకాయలు అయితే చాలా, వానకాయలు అంటే తేమ ఏం లేదు కానీ వాన దెబ్బ అయితే పడడం జరిగింది. ఒక 2-3 రోజుల నుంచి భారీ వానలు పడడం వల్ల క్వాలిటీలు అయితే చాలా తగ్గిపోయినాయి. ఈ కాయలన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే చాలా ఐటాలు అయితే పడుతున్నాయి. ఒక ముక్కాల భాగం పైన అయితే ఈ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఎక్కడో ఒక ఐటమ్ 130, 140, 150 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పడ్డాయి. ఈ 200, 220 రూపాయలు చూసుకుంటే ఒక నాలుగు ఐటాలు మాత్రమే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ అయితే పడడం జరిగింది. 220 రూపీస్ అంగళ్ళు top rate, average market 80-90%, 50 rupees to 100 rupees. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.